Hello everyone, welcome to my channel Bhavani Teacher. ఈరోజు నేను కాకరకాయ షాలో ఫ్రై చేస్తున్నాను నా స్టైల్లో, చాలా బాగుంటుంది. చూడండి, ఇలాగా రెండు కాయలు తీసుకున్నాను. చూసారా ఎంత బాగున్నాయో, చక్కగా పెద్ద సైజు రెండు కాయలు తీసుకున్నాను. ఓకేనా, ఇది ప్రొసెసర్లోకి వెళదాము. ఇది బాగా కడిగి తర్వాత చూడండి కడుగుతాను. అంటే వీడియో తీస్తూ కడుగుతున్నాను అందుకని చూపిస్తున్నాను. ఇలా పైన కడిగేసుకోవాలి, రెండు కూడా కడిగేసుకుని తర్వాత ఎందుకంటే మనం ఈ పైన చెక్కు తీయము, తర్వాత లోపల గింజలు కూడా తీయమన్నమాట. Welcome to my channel Bhavani Teacher. ఈరోజు చూడండి నేను కాకరకాయ ఫ్రై చేస్తున్నాను. నేను ఎప్పుడు కూడా ఇలాగే షాలో ఫ్రై చేస్తాను. ఇది చాలా బాగుంటుంది అనమాట. అంటే మాకైతే మా ఫ్యామిలీ మెంబర్స్కి చాలా ఇష్టం. ఈ పొడి ప్యాన్ మీద ఇవి కాకరకాయ ముక్కలు ఇలా స్లైసెస్గా కట్ చేసి ఎలా ఉన్నవి అలాగా పెట్టేస్తాను. మీడియంలో పెట్టుకొని ఫ్రై చేయాలి. ఇలాగ ముందు ఒట్టివే ఇలాగ వేసేసుకొని కొంతసేపు ఇలా ఫ్రై చేయాలి. తర్వాత ఒక టూ మినిట్స్ తర్వాత వెనక్కి కూడా తిప్పుకోవాలి. పక్కన ఏం చేస్తున్నానంటే నేను కోకోనట్ ఆయిల్ తయారు చేసుకుంటాను కదా, అది బాగా పనిచేస్తుంది. ఏంటంటే అలోవెరా జ్యూసు, తర్వాత మందార పూలు, ఎండిపోయిన పూలు, వేపాకులు, మందారాకులు, మెంతులు, కొబ్బరి నూనె వేసి ఇలా ఉడికిస్తున్నాను అనమాట. ఇది ఒక ఐదు నిమిషాలు కానీ ఒక ఏడు నిమిషాలు కానీ ఇలా ఉడికించిన తర్వాత స్టవ్ ఆపేసుకుని దాన్ని, అంటే నేను ఇప్పుడు మార్నింగ్ చేస్తున్నాను, ఈవినింగ్ వరకు ఆయిల్లో అలాగే ఉంచి ఈవినింగ్ ఫిల్టర్ చేసుకుంటే చాలా మంచి రిజల్ట్ ఉంది జుట్టుకి. ఓకేనా, వీలైన వాళ్ళు తయారు చేసుకోండి. పెట్టి మూడు నాలుగు నిమిషాలు అవుతుంది. ఇప్పుడు ఏం చేస్తామంటే ఇలా వెనక్కి తిప్పుకోవాలి. అంటే మీరు ఇది మామూలుగా పై వైపు కొంచెం చల్లగానే ఉంటుంది కాబట్టి నేను ఇలా తిప్పేస్తున్నాను, లేదంటే చిన్న స్పూన్తో తిప్పుకుంటే బాగుంటుంది, సరిపోతుంది. చూడండి ఇలా అసలు చాలా అంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే డీప్ ఫ్రై చేసుకుంటే ఇంకా మనం తీసుకున్న కాకరకాయలు విలువ ఏముంటుంది. అందుకని నేను ఎప్పుడు కూడా ఇలాగే చేస్తాను. కాకరకాయ ఫ్రై చాలా బాగుంటుంది. కర్రీ చేస్తాను, చింతపండు బెల్లం వేసి చేస్తాను, అది కూడా చాలా బాగుంటుంది.
అయితే ఈవేళ పప్పు టమాటా చేసుకున్నాం అనమాట. ఇదిగో చూడండి, ఆల్రెడీ అయిపోయింది. పప్పు టమాటాలోకి కాకరకాయ ఫ్రై ఇలా చేస్తున్నాను. ఇలాగ నేను పైన చెక్కు తీయను, గింజలు తీయను. చూస్తున్నారు కదా, యాజ్ it ఈజ్గా బాగా కడిగేసుకుని దాన్ని ఇలాగ ఫ్రై చేస్తాను అనమాట. ముందు పొడి ప్యాన్ మీద ఫ్రై చేస్తాను. ఆ తర్వాత ఇలా వెనక్కి తిప్పుకుని ఇక్కడ కూడా ఒక టూ మినిట్స్ వేగిన తర్వాత అప్పుడు కొంచెం ఆయిల్ వేసుకోవడం. చూడండి, స్టవ్ ఆపేస్తున్నాను కొబ్బరి నూనెకి. దాన్ని ఈవినింగ్ వరకు అదే గిన్నెలో అలాగే ఉంచేసి మనం ఫిల్టర్ చేసుకుని ఒక బాటిల్లో పెట్టుకుంటే నాకైతే ఈ కొంచెం వారం రోజులు వచ్చేస్తుంది. ఎందుకంటే కొద్దిగానే రాస్తాను. తలస్నానం చేసే ముందు తలంతటికి పట్టిస్తాను, జుట్టు కాదు కానీ మాడికి మాత్రం పట్టించి తలస్నానం చేస్తాను అనమాట. అందుకని నాకు త్రీ టైమ్స్ చేస్తాం కాబట్టి వారానికి ఇంకా సరిపోతుంది. మళ్ళీ నెక్స్ట్ వీక్ మళ్ళీ చేసుకుంటాను. ఎందుకంటే ఎక్కువ చేసేసుకుని అదేమో నిల్వ అయిపోయి ఒకలాంటి స్మెల్ వచ్చే వరకు ఉంచుకోను నేను. ఓకేనా, ఇలా చేస్తున్నాను. ఇలాగా అటువైపు ఇటువైపు వేయించుకున్న తర్వాత మనం ఆయిల్ పైన ఇలా జస్ట్ ఇలాగా చల్లేసుకుని ఇప్పుడు మనం ఇలాగ అన్నీ కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకుని వేయించుకుంటే చాలా టేస్టీ టేస్టీ కాకరకాయ ఫ్రై రెడీ అవుతుంది. ఒక ఐదు నిమిషాలు ఇలాగ ఆయిల్తో వేయించిన తర్వాత పైన ఉప్పు కారం పసుపు చల్లుకుంటే అసలు ఎంత బాగుంటుందో, సైడ్ డిష్గా బాగుంటుంది. నేనైతే ఈ పీసులు రైస్లో కలుపుకుని తింటాను, చాలా టేస్టీగా ఉంటుంది. నాకు అది చాలా ఇష్టం. రెగ్యులర్గా ప్రతి వీడియోకి మిస్ కాకుండా కామెంట్ చేసే అరుణ గారు, జ్యోతి గారు, తర్వాత శ్రీదేవి గారు, మీరు మాత్రం తప్పనిసరిగా ట్రై చేయండి. ఇది చేసి నాకు రివ్యూ ఇవ్వండి. ఓకే, కామెంట్ చేయండి. ఫ్రై రెడీ అయిపోయింది. స్టవ్ ఆపేసాను చూడండి, చాలా బాగుంటుంది. నేను ఇన్నిసార్లు చెప్తున్నాను, ఒకసారి మీరు ట్రై చేయండి. ఓకేనా, బాయ్. టమాటా పప్పు కాకరకాయ ఫ్రై అనమాట. చాలా టేస్టీ అండ్ హెల్తీ ఫుడ్ ఈరోజు మాది.